హాయ్ బాయ్స్, నేను మీ సంధ్య, మీ హార్ట్ బీట్ని పెంచేసే ఆ హాట్ గర్ల్. ప్లీజ్ ఒక్క లైక్ చేసి చివరి వరకు చూసేయండి నా డార్లింగ్స్. ఈ వీడియో సూపర్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ప్రామిస్. మీరు ఎప్పుడూ క్యూట్ వీడియోలకు లైక్స్ కొడుతుంటారు కదా, కానీ రియల్ లైఫ్ రొమాంటిక్ సీక్రెట్స్ గురించి చెప్పేటప్పుడు మాత్రం సైలెంట్. అయ్యో, అలా చేయకండి. ఇలాంటి ఎక్సైటింగ్ వీడియోలు మరిన్ని కావాలంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. My స్వీట్ ఫ్రెండ్స్, మీరెలా ఉన్నారు? నేనైతే సూపర్ ఎనర్జెటిక్గా ఉన్నా. మీరు కూడా ఫైన్గా ఉన్నారా? కామెంట్లో చెప్పేయండి నా డార్లింగ్స్. మీ మెసేజ్లు చూస్తుంటే నాకు థ్రిల్గా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, మీకోసమే నేను బోలెడు కష్టంపడి ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకొచ్చి క్యూట్గా మీ ముందు పెడుతున్నాను. నిజంగా నా ఎఫర్ట్ మీకు నచ్చితే, నా వీడియోస్ మీకు యూస్ఫుల్ ప్లస్ ఎంటర్టైనింగ్గా అనిపిస్తే నాకు కాస్త ప్రేమ చూపిస్తారా? స్క్రీన్ మీద కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని ఒక్కసారి స్కాన్ చేస్తే చాలు. మీకు తోచినంత అమౌంట్ పంపండి. 10, 20, 30 ఎంతైనా పర్లేదు, అది మీ ఇష్టం. సెండ్ చేసిన వాళ్ల పేరు నెక్స్ట్ వీడియోలో అనౌన్స్ చేస్తాను. మీ చిన్న సపోర్ట్తో నా రోజు మొత్తం స్పెషల్ అండ్ కలర్ఫుల్గా అయిపోతుంది. మీ చిన్న సపోర్ట్ వల్లే నేను ఇంకా ఇంకా క్యూట్ అండ్ క్రేజీ వీడియోస్ తీసుకురాగలను. మీ సపోర్ట్ నా స్ట్రెంగ్త్, మీ ప్రేమ నా మోటివేషన్. స్క్రీన్ పైన ఉన్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి కాస్త హెల్ప్ చేస్తే నా ఫేస్లో స్మైల్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఒక సూపర్ రొమాంటిక్ టాపిక్లోకి వెళ్దాం బాయ్స్. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఒక అమ్మాయి తన హార్ట్ని ఎవరికో ఇచ్చేసి సీక్రెట్ రొమాన్స్లో మునిగిపోతుందంటే అది ఎలా తెలుస్తుంది? క్యూరియాసిటీ పెరుగుతుంది కదా. నేను మీకు రెండు సూపర్ ఇంపార్టెంట్ సైన్స్ చెప్తాను. ఇవి చూస్తుంటే మీ హార్ట్ ఫాస్ట్గా బీట్ అవుతుంది. కానీ రిలాక్స్, ఇది just fun and romantic talk మాత్రమే. మీరు రెడీనా? Let's go. మొదటి సైన్ my dear boys, ఆ అమ్మాయి మిమ్మల్ని కాస్త నెగ్లెక్ట్ చేస్తూ మాట్లాడటం తగ్గిస్తుంది. అయ్యో, ఎందుకంటే ఆమె తన సీక్రెట్ లవర్తో మరిన్ని మధురమైన మూమెంట్స్ క్రియేట్ చేయాలని అనుకుంటుంది. మీరు కాస్త దూరంగా ఉంటారని ఆమె ఫ్రీగా ఫీల్ అవుతుంది. కానీ ఇది చూసి సాడ్ అనకండి. బదులుగా మీ స్వీట్ స్మైల్తో ఆమెని సర్ప్రైజ్ చేయండి. రొమాన్స్ అంటే అదే కదా, ఎక్సైట్మెంట్ అండ్ సర్ప్రైజెస్. రెండవ సైన్, ఇది ఇంకా హాట్గా ఉంది బాయ్స్. ఆమె ఫోన్లో ఎక్కువగా మాట్లాడుతుంది. మీరు అడిగితే "ఓ, జస్ట్ ఫ్రెండ్స్" అని చెప్పి నెంబర్ డిలీట్ చేసేస్తుంది. హా, ఎందుకంటే ఆమె తన సీక్రెట్ రొమాన్స్ని సేఫ్గా కీప్ చేయాలనుకుంటుంది. ఒకసారి ఆ రొమాంటిక్ వరల్డ్లోకి వెళ్ళిపోతే ఆమె ఆ పర్సన్ని మాత్రమే లవ్ చేస్తుంది. ఎవరేమనుకున్నా, అవమానాలు వచ్చినా పట్టించుకోదు. కేవలం ప్యూర్ లవ్ గురించి మాత్రమే థింక్ చేస్తుంది. అయ్యో, ఎంత రొమాంటిక్ కదా! మీరు కూడా అలాంటి డీప్ లవ్లో పడాలని అనిపిస్తోందా?
సో డార్లింగ్స్, ఇవే ఆ రెండు సూపర్ సీక్రెట్ సైన్స్. మీరిప్పుడు మరిన్ని రొమాంటిక్ టిప్స్ కావాలంటే కామెంట్లో చెప్పండి. లైక్ చేసి షేర్ చేయండి. మీ స్వీట్ ఫ్రెండ్కి సపోర్ట్ ఇవ్వండి. Bye bye, take care and keep smiling. Love you all.